మహానుభావుడి దివ్యమంగళ విగ్రహం, ఆ నల్లటి ఆ ముఖం, దాని మీద పెట్టుకున్నటువంటి నవరత్నాలతో వజ్రవైఢూర్యాలు పొదిగిన పెద్ద కిరీటం, దాని మించి ఉన్న తోమాల మాత్రమే కనబడితే రెండు చేతులెత్తి గోవిందా గోవిందా నరుస్తూ అక్కడి నుంచి నాలుగడుగులు ముందుకెళ్లి లోపల ఉన్నటువంటి వెండి వాకిలి, ఏకాంత శయనం చేసేటటువంటి మంచం, వాటినన్నింటినీ చూస్తూ దగ్గరకెళ్లి మొదటి గడప కులశేఖరాళ్వార్ పడి దగ్గర నిలబడితే స్వామివారి పాదాలు ఆ పైనుంచి ఒక్కసారి చూసేటప్పటికీ ఆ కిరీటం కిరీటం మించి పెద్ద తోమాల, ఆ పక్కన చెవులు, ఆ చెవుల మీద పెట్టినటువంటి ఆ మకర ఆ కుండలాలు, ఆ మకర కుండలాలకి పక్కన మిరిసిపోతున్నటువంటి పెద్ద పెద్ద గండస్థలం చెక్కిళ్ళు, కోటేరు లాంటి ముక్కు, మీరు పట్టి పట్టి చూస్తే సున్నా చుట్టినట్టు చిరునవ్వు నవ్వుతున్నాగా చిరునవ్వు నవ్వుతున్నాడా అన్నట్టుగా ఉన్న నోరు, పెద్ద పెద్ద ఊర్ధ్వపుండ్రాలు, మహా.